భారత్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మూడవ టీ ట్వంటీ మ్యాచ్ చాలా రసవత్తరంగా జరిగింది. నరాలు తెగిపోయే ఉత్కంఠ అని చెప్పొచ్చు. అయితే డబల్ సూపర్ ఓవర్ జరగడం టీ ట్వంటీలో ఇదే మొదటిసారి కూడా. రెండవ రెండవ సూపర్ ఓవర్లో కనుక చూసుకున్నట్టయితే రవి బిష్ణోయ్ అద్భుతమైన బౌలింగ్తో అదరగొట్టేశాడు. ఆఫ్ఘనిస్తాన్ జట్టు పతనాన్ని శాసించాడు. ఇక ఒక మొత్తం మీద కనుక చూసుకున్నట్టయితే రోహిత్ శర్మ సెంచరీతో కదం తొక్కాడు. నాలుగు వికెట్లు కోల్పోయి ముప్పై పరుగులే చేసిన మన భారత జట్టు కష్టాల్లో ఉన్న సమయంలో రోహిత్ శర్మ గేర్ మార్చాడు. ఇక అదరగొట్టే ఇన్నింగ్స్తో మొదటి రెండు టీ ట్వంటీ మ్యాచ్ల్లో చెయ్యని పరుగులను వడ్డీతో సహా అభిమానులకు అందించాడు. అయితే నిన్న ఒక సంఘటన చోటు చేసుకుంది. మనందరం కూడా రోహిత్ అలాగే రవి బిష్ణోయ్ ఇద్దరు కలిసి జట్టుకు విజయం అందించడంలో కీలక పాత్ర పోషించామనుకుంటున్నారు. కానీ అస్సలైన సిసలైన హీరో మరొకరు ఉన్నారు. అతను మరి ఇంకెవరో కాదు, మన భారత జట్టు రన్ మెషిన్ అయిన విరాట్ కోహ్లీ. మైదానంలో చిరుతలా కదిలిన విరాట్ కోహ్లీ బౌండరీ లైన్ వద్ద సూపర్ మ్యాన్ స్టంట్తో ఒక సిక్సర్ ను ఆపడంతో పాటు హుస్సేన్ బోల్ట్లా పరిగెత్తి స్టన్నింగ్ క్యాచ్ ను అందుకోవడంతో ఒక్కసారిగా ఆఫ్ఘనిస్తాన్ ఆట మారిపోయింది. వేగంగా కదిలి చాలా పరుగులు సేవ్ చేశాడు. ముఖ్యంగా వాషింగ్టన్ సుందర్ వేసిన పదిహేడవ ఓవర్లో కరీం జనత్ కొట్టిన భారీ సిక్సర్ను బౌండరీ లైన్ వద్ద విరాట్ కోహ్లీ ఆపిన తీరు ఈ మ్యాచ్ కి హైలైట్. సుందర్ వేసిన షార్ట్ బాల్ ను జనత్ బ్యాక్ ఫుట్ లో భారీ షాట్ ఆడాడు. అతని పవర్ఫుల్ షాట్ కు బంతి లాంగ్ ఆన్ దిశగా సిక్సర్ గా దూసుకెళ్లింది. కానీ అక్కడే ఫీల్డింగ్ చేసిన కోహ్లీ ఐదు పాయింట్ ఎనిమిది మీటర్ల ఎత్తు ఎగిరి బంతిని అడ్డుకున్నాడు. ఇక చాకచక్యంగా లోపలికి విసిరాడు. దాంతో సిక్సర్ కాస్త సింగిల్ గా మారింది. అయితే ఒకవేళ కనుక విరాట్ కోహ్లీ అది కనుక ఆపకపోయి ఉంటే బహుశా ఆఫ్ఘనిస్తాన్ గెలిచి ఉండేదేమో. ఈ సిక్సర్ ను కోహ్లీ ఆపకపోయి ఉంటే సూపర్ ఓవర్కు అసలు దారే తీసేది కాదు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.